నందమూరి కుటుంబంలో పుట్టకపోయిన ఎన్టీఆర్కు తమ్ముణ్ణి అనిపించుకున్నానని ప్రముఖ సీనియర్ నటులు మురళీమోహన్ అన్నారు. అన్నదమ్ముల అనుబంధం చిత్రంలో ఎన్టీఆర్కు తమ్ముడిగా నటించడం వల్ల ఆ అదృష్టం తనకు దక్కిందని గుర్తు చేసుకున్నారు. కళావేదిక, రాఘవి మీడియా ఆధ్వర్యంలో నిర్వహించిన ఎన్టీఆర్ ఫిల్మ్ అవార్డ్స్కు మురళీమోహన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఆయన్ని ఎన్టీఆర్ జీవిత సాఫల్య పురస్కారంతో సత్కరించారు. అనంతరం సినీ పరిశ్రమతో ఉత్తమ ప్రతిభ కనబర్చిన నటీనటులు, దర్శక నిర్మాతలకు మురళీమోహన్ ఎన్టీఆర్ పురస్కారాలు అందజేసి అభినందించారు.
పెట్టగానే మేము అందరం కూడా దగ్గరికి వెళ్ళి, అన్నగారు మీరు ఎంతో డిమాండ్ ఉన్న యాక్టరు, మీరు కాల్ షీట్లు ఇస్తే ఎంతోమంది యాక్ట్ చేయడానికి కూడా ముందుకు వస్తారు, ప్రొడ్యూస్ చేయడానికి కూడా. కానీ మీరు అన్నింటినీ కూడా వదులుకొని ఇన్నాళ్ళు ఈ ప్రజలందరూ కూడా నన్ను అభిమానించారు. ఇప్పుడు వరకు నాకు అభిమానించిన నా ప్రేక్షకుల యొక్క మంచి చెడులు బాగోగులు చూడటం కోసం నేను రాజకీయాల్లోకి వస్తున్నాను అని చెప్పి వారు ఆ మాట అంటూ కూడా జరిగింది.